నందమూరి బాలకృష్ణ బోయపాటి దర్శకత్వంలో రాబోతున్న అఖండ 2 కి సంబంధించి ప్రీ రిలీజ్ ఈవెంట్ కి అయితే మొత్తం సర్వం సిద్ధమైపోయింది. కూకట్పల్లిలో ఉన్న ఈ గ్రౌండ్ లోనే ఇప్పుడు ఈవెంట్ జరగబోతుంది అనమాట. మనం ప్రస్తుతం స్టేజ్ పైనే ఉన్నాము. ఒక్కసారి కనుక స్టేజ్ చూస్తే మొత్తం సింగర్స్ తో నిండిపోయిందని చెప్పుకోవచ్చు. ఇప్పటికే ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఫుల్ మొత్తం అంతా కూడా ఎక్కడెక్కడ నుంచో వస్తారు కాబట్టి నార్మల్ వేరే ఏదైనా ఈవెంట్ అయితేనే జై బాలయ్య జై బాలయ్య అని అరుస్తూ ఉంటారు ఫ్యాన్స్ అంతా కూడా. కానీ ఇప్పుడు యాక్చువల్ గా బాలయ్య ఈవెంటే కాబట్టి ఎక్కువ మంది వస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకి తగ్గ ఏర్పాట్లు చేయాలి. ఎక్కువ సెన్సేషన్ క్రియేట్ చేస్తున్న అఖండ కాబట్టి ఆల్రెడీ వారణాసి లాంటి ప్లేసెస్ లో కూడా ఈవెంట్స్ చేస్తారు. ఇప్పుడు హైదరాబాద్ తరం అనమాట. ఇప్పుడు హైదరాబాద్ కి వచ్చిన తర్వాత సీటింగ్ అరేంజ్మెంట్స్ ఇవన్నీ కూడా ఇంకా జరుగుతున్నాయి. ప్రస్తుతం అయితే ఈ ఈవెంట్ ఎక్కడైతే జరుగుతుందో అక్కడే ఉన్నాము. ఇంకొంచెం సేపట్లోనే ఈవెంట్ కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా స్టార్ట్ అవబోతుంది. అండ్ ఇప్పుడు మీరు చూస్తున్నదైతే ఇక్కడ మొత్తం అంతా కూడా విఐపి సీటింగ్ ఉంటుంది. విఐపి సీటింగ్ అయిపోయిన తర్వాత లోపలికి అందరూ కూడా ఈ ఎంట్రన్స్ నుంచే లోపలికి రాబోతున్నారు. లోపలికి వన్స్ వచ్చిన తర్వాత అందరూ కూడా విఐపీస్ అంతా ఇక్కడ కూర్చుంటారు. అండ్ స్టేజ్ కూడా దగ్గరగా ఉండడం కోసం ఇలా ఏర్పాటు చేశారనమాట. ఎందుకంటే ఫ్యాన్స్ ఎక్కువగా ఉంటారు కాబట్టి ఎక్కడికక్కడ బ్యారికేడ్స్ ఏర్పాటు చేశారు. అండ్ ఇప్పుడు చూసుకున్నట్లయితే మొత్తం తమన్ మ్యూజిక్ కూడా ఉంటుంది కాబట్టి సింగర్స్ అంతా కూడా నా వెనకాల కనిపిస్తున్నారు అనమాట. వాళ్ళ వాళ్ళ అరేంజ్మెంట్స్ లో ఉన్నారు. నేను కూడా వాళ్ళతో పాట పాడించడానికి ట్రై చేస్తాను. ప్రస్తుతానికైతే బాలయ్య ఫీవర్ అయితే ఫుల్ గా ఉంది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే చాలా రోజుల తర్వాత అఖండ తర్వాత అఖండ ఎంత సెన్సేషన్ క్రియేట్ చేసిందో పర్టికులర్ గా చెప్పాల్సిన అవసరం లేదు. కానీ అఖండ 2 మాత్రం సెన్సేషనల్ హిట్ కాబోతుంది, ఇండస్ట్రీ హిట్ రాబోతుంది అన్న రేంజ్ లో అయితే ఉంది. అండ్ ఎప్పుడూ లేని విధంగా డిఫరెంట్ లాంగ్వేజ్ లో కూడా అఖండ 2 రాబోతుంది కాబట్టి ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళు కూడా ఈ ఈవెంట్ ని లైవ్ లో చూడబోతున్నారు. సో దానికి తగ్గ ఏర్పాట్లు అయితే ఇక్కడైతే జరుగుతున్నాయి. పూర్తిగా ఫుల్ జనాలతో అయితే నిండిపోతుంది అనేది అయితే తెలుస్తుంది కాబట్టి జనాలు వస్తారు కాబట్టి దానికి తగిన ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. అండ్ ఎటువైపు నుంచి చూసినా కూడా కూకట్పల్లి కోర్ ఏరియా కాబట్టి చాలా ట్రాఫిక్ ఉండే ఏరియా కాబట్టి ముందుగానే ఈ ఏర్పాట్లు చేశారనమాట. అండ్ ఎప్పటి నుంచో దీనిపైన ఒక సెన్సేషన్ క్రియేట్ అయింది కాబట్టి ఇలాగా. అండ్ ఇప్పుడు తమన్ కాన్సర్ట్ కూడా జరగబోతుంది. అంటే ఫస్ట్ ఫస్ట్ బాలయ్య రాగానే స్టేజ్ ఎక్కరు కాబట్టి కొంచెం క్రౌడ్ మొత్తాన్ని కూడా కంట్రోల్ చేయడానికి, క్రౌడ్ అంతా కూడా మొత్తం ఎంజాయ్ చేయడానికి ఫుల్ కాన్సర్ట్ మోడ్ లోకి ఫస్ట్ తమన్ అయితే తీసుకెళ్లబోతున్నారు. అండ్ ఇక్కడ నుంచి ఇది కూడా ప్లే చేస్తారు కాబట్టి ప్రస్తుతానికైతే ఏర్పాట్లు అయితే బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. మొత్తం సర్వం సిద్ధమైనట్లయితే ఇక్కడ నుంచి కనిపిస్తుంది.